ఇది పంగనామాలు వైద్యశాలన. కన్సల్టేషన్ ఫీజు మూడు వందలు. ఇక్కడ ఏ రోగమైనా నయం చేయబడును. లేనిచో మీకు వెయ్యి రూపాయలు రిటర్న్ ఇవ్వబడును. ఇది ఎట్టెట్లా? రోగం నయం కాని పక్షంలో వెయ్యి రూపాయలు రిటర్న్ ఇవ్వబడునా? వాయబ్బు, ఇదేదో బంపర్ ఆఫర్ ఉంది. వీళ్ళ కాడ వెయ్యి రూపాయలు నేను కొట్టేయాలి.
హ్మ్. ఈ హాస్పిటల్లో కాంపౌండర్గా చేయడం నా బుద్ధి తక్కువ. ఎప్పుడు ఒక్కడు కూడా రాడు ఈ హాస్పిటల్కి. హ్మ్. ఈ చెల్లు రీఛార్జ్ కూడా అయిపోయింది. మళ్ళా ఇచ్చేది వెయ్యి రూపాయలు. హ్మ్. నా బతుకు ఇంతనేనా? చీ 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 చీ. హ్మ్.
బాబు బాబు బాబు,
చెప్పండి సార్, ఏం కావాలి?
డాక్టర్ గారు ఉన్నారా?
ఉన్నారు, కానీ అక్కడనే మూలకు ఒక చోటు ఉంటారు.
సరేపా, ఎక్కడ తీసుకోవద్దురా.
గో అక్కడ కూర్చొని ఉంటారు చూడండి మేడం గారు.
రండి.
కూర్చోండి.
నమస్కారం మేడం.
చెప్పండి, మీ ప్రాబ్లం ఏంటి?
మేడం, ఏం తిన్నా నాకు రుచి తెలియడం లేదు మేడం. ఉప్పు, కారం, మసాలా ఏం తిన్నా నోటికి రుచి అనిపించడం లేదు మేడం. అసలు ఆ టేస్ట్ అనేది నాకు తెలియడం లేదు మేడం నాలుకకు. అది నాకేం రుచి చూపించినా ఏది రుచి లేదని చెప్తాను, సరిపోతాను. వెయ్యి రూపాయలు వస్తాయి.
అవునా బాబు కాంపౌండర్?
చెప్పండి.
అదే త్రీ not three బాక్స్లో ఒక సిరప్ ఉంటుంది, తెచ్చి పేషెంట్ నోట్లో మూడు చుక్కలు వేయి.
అదే నా పని. ఇదేనా?
ఇదేనా వైపు.
నోరు తెచ్చండి సార్.
ఒరే పనికి మళ్ళా నోట్లో పెట్రోల్ పోసినావేం రా?
చూసారా, అది పెట్రోలే కదా, రుచి తెలిసింది కదా. ఇంకంతే, నా ట్రీట్మెంట్ సక్సెస్ అయిపోయింది. త్రీ హండ్రెడ్ కన్సల్టేషన్ ఫీజు ఇక్కడ పెట్టి వెళ్ళండి.
అవును మేడం, పెట్రోలే. సరే మేడం, మూడు వందలు కన్సల్టేషన్ ఫీజు. సరే మేడం, ఇదిగో తీసుకోండి. అబ్బా, మూడు వందలు నాకే బొక్కనా? మళ్ళీ రేపు వస్తా మేడం. రేపు మూడు వందలు మూడు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు నేను రిటర్న్ కొడతా. నిన్న వెయ్యి రూపాయలు కొట్టేద్దామంటే మూడు వందలు నాకే బొక్క పడింది. ఈరోజు ఎట్లన్నా కానీ ఏదో ఒకటి ట్రిక్ ప్లే చేసి మూడు వందలు మూడు వందలు ఆరు వందలు వెయ్యి రూపాయలు కొట్టేయాలి. నమస్కారం మేడం.
నమస్తే. నమస్తే, ఏ మళ్ళీ వచ్చారు?
అబ్బా, నిన్న అదేదో టానిక్ అని పోసినాడు మేడం, వాడి నోట్లో పెట్రోల్ పోసినాడు. అబ్బా, గబ్బు వాసన, దాని దెబ్బకు దగ్గు పర్షం, ముక్కు పుటాలెదిరి ముక్కు వాసన తెలియడం లేదు మేడం. అసలు ఏది చూసినా ఏది వాసన అనేది తెలియడం లేదు మేడం నాకు. మీరు ఎట్లా చేసి మంచి వాసన స్మెల్ తెలిసే విధంగా నాకు మంచి మందు వేయండి మేడం.
అవునా, మా కాంపౌండర్కి ఫోన్ చేస్తాను ఉండండి.
హలో కాంపౌండర్, అదే రూమ్కి వచ్చేటప్పుడు అక్కడ ఒక కవర్ పెట్టాను కదా, తీసుకురామా? ఆగు, వెయిట్ చెయ్యి. ఇప్పుడు కాంపౌండర్ వచ్చి ఒక కవర్ ఇస్తున్నారు. ఆ కవర్లో ఏ పూలు ఉన్నాయో మీరు ఆ స్మెల్ చూసి చెప్పారనుకోండి, మీకు నేను దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇస్తాను.
సరే మేడం. ఒరే ఎలక వచ్చింది కదా దాంట్లో. వెదవ వెదవదాని సచ్చిన ఎలకని పట్టుకుని వచ్చి కవర్లో.
చూసారా, అది ఎలక చచ్చిన వాసన మీకు అర్థమైందా? ఇప్పుడేముంది, నా treatment success. Consultation fees three hundred పెట్టేసి వెళ్ళిపోండి.
ఇదండి మేడం మీ ఫీజు, సక్సెస్ చేసినారు. పంగనామ వైద్యశాల అని నాకే రెండు సార్లు పంగనామం పెట్టాను కదరా. మూడు వందలు మూడు వందలు ఆరు వందలు బొక్క. ఈసారి నా సక్సెస్ చేయాలరా, ఈసారి వెయ్యి కొట్టాలా నేను. పంగనామ వైద్యశాల ఈరోజు మూడవ రోజు. ఈరోజు ఎట్లన్నా కానీ వెయ్యి రూపాయలు తీసుకుంటా, వదిలేదే లేదు. మేడం నమస్కారం.
చెప్పండి, మళ్ళీ ఏం ప్రాబ్లం వచ్చిందండి? మళ్ళీ మళ్ళీ వస్తున్నారు?
మేడం మీరు చేసిన దరిద్రమైన ట్రీట్మెంట్కు నాకు స్పర్శ లేకుండా పోయింది మేడం. నాకు ఏడు ముట్టుకున్నా గిచ్చినా ఏం చేసినా నాకు స్పర్శ రావడం లేదు మేడం.
ఓకే, ఒక చిన్న ఇంజెక్షన్ చేస్తాను, నాకు తెలిసి మీకు స్పర్శ తెలుస్తుంది. ఓకే, కాస్త నొప్పిగా ఉంటుందండి. అండి
అబ్బా నాకు అసలు స్పర్శ లేదు మేడం. బా ఏం నొప్పి స్వామి, ఈ డబ్బులు కొట్టేయాలని చెప్పి నొప్పి కూడా భరాయించాల్సి వస్తుంది. సరేలే.
స్పర్శ తెలిసిందండి?
అబ్బా యా స్పర్శ లేదు మేడం, నాకు ఏది స్పర్శనే లేదు.
అవునా? అయితే మీకు ఇప్పుడు ఒక స్పెషల్ ఇంజెక్షన్ వేస్తాను, ఖచ్చితంగా స్పర్శ తెలుస్తుంది. కాంపౌండర్, లోపల స్పెషల్ ఇంజెక్షన్ ఉంది, అది తీసుకొనిరా.
మేడం.
ఇప్పుడు ఖచ్చితంగా స్పర్శ తెలుస్తుంది మీకు ఇంజెక్షన్ వేస్తే.
ఇది ఇంజక్షనా మేడం? ఓయమ్మా
లేచి వెనక్కి తిరగండి, సూది వేస్తాను.
ఓయమ్మా, ఇది నా ఎడకే గుర్తుతే నేను దచ్చిపోతాను తల్లే, నాకు యాద.